పూజలో వచ్చి కూర్చున్నంత ఆనందంలో నేను లేను. నేను నన్ను ఇక్కడ వగ్గే, నువ్వు వెళ్ళు అని చెప్పి ప్రేమ అయితే ధీరజ్తో అంటూ ఉంటుంది. అలా ఎలా నేను వెళ్తాను అని చెప్పి ధీరజ్ అయితే చిరాకు పడుతూ ఉంటాడు. నేను అక్కడికి వెళ్తే నిన్ను అడుగుతారు, నీ గురించి మళ్ళీ చెప్పాలి, అవన్నీ నాకెందుకు, నేను ఇక్కడే ఉంటాను అని చెప్పి అంటూ ఉంటుంది. నేను ఇప్పుడు పూజలో కూర్చొని అందరితో ఆనందంగా ఉండాల్సినంత అవసరం అంత దీనిలో నేను లేను అని చెప్పి ఏడుస్తూ బాధపడుతూ ఉంటుంది ప్రేమ. నాకు ఇప్పుడే చాలా నరకంగా ఉంది, ఇంకా అక్కడికి వచ్చి ఇంకా నరకం అనుభవించమంటావా అని చెప్పి ప్రేమ అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి ధీరజ్ అయితే అలా వింటూ ఉంటాడు. ఇప్పుడు ఈ నరకయాతన చాలదని చెప్పి ఇంకా మా అమ్మ వాళ్ళ ముందు నేను మీ ఇంట్లో తిరుగాడుతుంటే మా అమ్మలు ఎలా ఎంత బాధపడుతున్నారో నాకు బాగా తెలుస్తుంది అని చెప్పి అంటూ ఉంటుంది. అయితే ఇప్పుడు ఏం చేయమంటావు చెప్పు అని చెప్పి, నువ్వు ఎలాగో రావని నాకు అర్థమైంది, నేను వెళ్ళినా నన్ను నానా విధాలుగా నీ గురించి అడుగుతారు, అవన్నీ నాకెందుకు, నీతో పాటు నేను కూడా ఇక్కడే ఉంటాను, నువ్వు ఎప్పుడు వస్తే అప్పుడే వెళ్తాను అని చెప్పి ధీరజ్ అయితే మొండిగా అక్కడే ఉంటాడు. అది విన్ అది చూసి ప్రేమ అయితే ఏంటి వీడు అనేది అలా చూస్తూ ఉంటుంది. ఇక చాలాసేపు అలా ఉన్న ప్రేమ రెస్పాండ్ అవ్వకపోయేసరికి టైం అవుతుంది, నువ్వు రావని నాకు బాగా అర్థమైంది, కానీ నేను ఇక్కడ ఉండలేను, అక్కడికి వెళ్ళలేను, ఇక్కడ ఉండి నరకయాతన అనుభవించలేను, ఎక్కడికో పోతాను, ప్రశాంతంగా అక్కడైనా ఉంటాను అని చెప్పి ప్ర ధీరజ్ అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలకి ప్రేమ అయితే ఏం మాట్లాడకుండా మౌనంగా అలా చూస్తూ ఉంటుంది. నేను ఇక్కడ ఉండి వాళ్ళు బాధ పెట్టే కన్నా ఎలాగో బాధతోనే గోదాదేవి పూజలో కూర్చున్నాను, అందరికీ అందరూ హ్యాపీగా ఫీల్ అయ్యారు. అదే బాధతో మళ్ళీ హారతిలో ఉంటే నేను ఒక్కదాన్ని బాధపడినా మిగతా వాళ్ళు ఆనందంగా ఉంటారు కదా అని చెప్పి ప్రేమ అయితే ఆలోచించుకుని అయితే ధీరజ్ వెనకాతల వెళ్ళాలని అయితే నిర్ణయం తీసుకుంటూ ఉంటుంది.